వచ్చే 2 నెలలు ఈ రాశులకు కాసుల వర్షం కురవడం పక్కా. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తరచూ గ్రహాలు తమ దిశను మార్చుకుంటూ ఉంటాయి. ఈ క్రమంలో కొన్ని గ్రహాల్లో జరిగిన మార్పులు కొన్ని రాసుల వారికి సంపాదన పట్ల మక్కువ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. బృహస్పతి, కుజుడు వృషభ రాశిలో ఉన్న, శుక్ర, బుధ గ్రహాలు సింహరాశిలో ఉన్న ధన ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఈ రాసుల కలయిక కారణంగా జాతకరీత్యా 6 రాసుల వారికి డబ్బు సంపాదించాలనే పట్టుదల చాలా ఎక్కువగా పెరుగుతుందట. ఫలితంగా 6 రాసుల వారికి వచ్చే 2 నెలలు అంటే సెప్టెంబర్, అక్టోబర్లో వారి ఇంట కాసుల వర్షం కురుస్తుందట. మరి సంపాదన పెంచుకునే ఆ 6 రాసులేంటో ఓసారి చూద్దాం. 1 వృషభ రాశి. వృషభ రాశి వారికి వచ్చే 2 నెలలు ఆర్థికంగా బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు కూడా సంపాదనపై ఎక్కువ దృష్టి పెడతారు. ఈ రాశిలో కుజుడు, గురు, శుక్ర, బుధుడు సంచరిస్తున్నందున అనేక ఆదాయ మార్గాలు కనపడతాయి. దీంతో వీరు కూడా సంపాదన పెంచుకుంటారు. దానికోసం ఎంత కష్టమైనా పడతారు. అయితే ఆదాయం వస్తుందని ఖర్చులు పెంచుకోవద్దు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకున్నది సాధిస్తారు. ఆదాయపరంగా మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. 2 సింహరాశి. శుక్ర, బుధ, కుజుడు, గురుగ్రహాల సంచారం సింహరాశి వారికి కూడా మంచి అనుకూలంగా మారనుంది. ధనదాయంపై దృష్టి పెట్టనున్నారు. సంపాదన పరంగా వీరు ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తారు. లక్ష్యాలను నిర్దేశించుకుని ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారు. వారి ఆకట్టుకునే శక్తి, నాయకత్వ లక్షణాల కారణంగా అనేక సంపాదన అవకాశాలు వారికి వస్తాయి. వారు కోరుకున్నది సాధిస్తారు. 3 కన్యరాశి. కన్యారాశి వారికి అదృష్ట స్థానంలో కుజ, గురు, బుధ గ్రహాలతో శుక్రుడు కలవడం వల్ల డబ్బు సంపాదనపై దృష్టి ఉంటుంది. సాధారణంగా వారు ఎలాంటి అవకాశాలను తీసుకోరు. ప్రణాళికాబద్ధంగా, పట్టుదలతో ఆయనను మించిన వారు లేరు. వారు తమ వినూత్న ఆలోచనలతో కెరీర్లు, వ్యాపారాలను కొత్త శిఖరాలకు తీసుకువెళతారు. జీతంతో పాటు అధికారులు ఉద్యోగంలో చేరడం వల్ల అదనపు ఆదాయం కూడా పెరుగుతుంది. 4 వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు ధనరాశి అయిన బృహస్పతి 7వ ఇంటిలో సంచరిస్తున్నాడు. బుధుడు, శుక్రుడు కలిసి ఉద్యోగ స్థానంలో ఉన్నారు. వారు అనేక విధాలుగా ఆదాయాన్ని ఆర్జించే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు తగ్గించుకుని డబ్బు ఆదా చేసుకోండి. డబ్బు ఎలా సంపాదించాలో, అవకాశాలు ఎక్కడ ఉన్నాయో వారు సులభంగా గ్రహిస్తారు.
వారు తమ లక్ష్యాలను సాధించడానికి అన్ని అవకాశాలను, అన్ని మార్గాలను ఉపయోగిస్తారు. 5. మకర రాశి. మకర రాశి వారికి పంచమ స్థానంలో కుజ, గురు, అష్టమం ఆలోచనా స్థానమైన శుక్రుడు, బుధుడు ఈ రాశిలో కలిసి ఉండడం వల్ల ఆదాయాన్ని పెంచుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలకైనా సిద్ధపడతారు. ఉన్నత ఆశయాలు, లక్ష్యాలతో పాటు పట్టుదల, ఆత్మవిశ్వాసం వీరిలో ఎక్కువగా ఉండడం వల్ల అనేక మార్గాల్లో ఆదాయాన్ని ఆర్జించే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికల ద్వారా వారు తమ ఆదాయాన్ని పెంచుకోవడానికి, వారి బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుకోవడానికి అవకాశం ఉంది. 6. కుంభరాశి. కుజ, గురు, బుధ, శుక్రగ్రహాలు కుంభరాశిలో సంచరించడం వల్ల ధన ప్రేమ పెరుగుతుంది. క్రమశిక్షణ, బాధ్యతకు పేరుగాంచిన శని ఈ రాశికి అధిపతి కాబట్టి వారు తమ ఆర్థిక లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు. ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆస్తి వివాదాలు సామరస్యంగా పరిష్కారమవుతాయి. వృత్తి, వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఉద్యోగంలో జీతంతో పాటు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.